కొత్త జిల్లా ప్రకటించి అక్కడున్న ఎమ్మెల్యేకి నాకే ఇంటిమేషన్ ఇవ్వలేదు. కలెక్టర్ వచ్చేస్తాడు, ఎస్పీ వచ్చేస్తాడు, మీరందరూ వచ్చేస్తారు, శంకుస్థాపనలు చేసేస్తారు, జిల్లాకి సంబంధించిన ఆఫీసులు ఓపెన్ చేసేస్తారు. ఎవరికి చెప్పారు? ఏ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నారు? ఏ ఆఫీసర్ పనిచేస్తున్నాడు? ఏమి లేదు. మేడం గారు చెప్పింది 100కు 100% నిజం. మీరు పని చేయండి, ఇంక అధికారులందరినీ తీసేసి తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని, తెలుగుదేశం ఒక్క నిమిషం
నేను అడుగుతున్నాను, జెండా ఎవరు ఎగరేయాలి? ఎవరు ఎగరేయాలి జెండా ఆగస్టు 15కి?
ఆగస్టు 15
అధికారులా లేకపోతే ఎమ్మెల్యేలా? నాకు తెలియక అడుగుతున్నాను నేను.
లేదమ్మా, జిల్లా స్థాయిలో మినిస్టర్ గారు ఆగస్టు 15కు మండలాల్లో మండలాధ్యక్షులు.
సార్, డైరెక్ట్గా మీరు డిఆర్సి మీటింగుల్లో ఇన్ఛార్జీలను కూర్చోబెడుతున్నారు.
అడుగుతుంటే నేను అడుగుతాను.
డిఆర్సి మీటింగుల్లో ఇన్ఛార్జీలను కూర్చోబెడుతున్నారు తీసుకొచ్చి. ఎక్కడుంది మీకు ప్రోటోకాల్? డిఆర్సి మీటింగుల్లో ఇన్ఛార్జీలు ఎందుకు వస్తారు? మీరు కాదా కూర్చోబెడుతుంది? అడుగుతున్నారు అధికారులు. చైర్మన్గా ఉండేది ఎవరు? ఏం మాట్లాడుతున్నారు? ఒక ఏరియా హాస్పిటల్లో మాకు పిలవరు, మమ్మల్ని పిలవరు, తీసుకొచ్చేసి ఎవరినో తీసుకొచ్చేసి శంకుస్థాపనలు చేసేస్తారు, రిబ్బన్ కటింగ్లు చేసేస్తారు, స్కానింగ్ సెంటర్లు ఓపెన్ చేయించేస్తారు. ఏం చేస్తున్నారు? ఒక్కటి మెయింటైన్ చేయట్లేదు. నేను ఆల్రెడీ దీని మీద స్పీకర్ గారికి కూడా కంప్లైంట్ చేస్తున్నా. ఫస్ట్ జెడ్పీ మీటింగ్లో కూడా చెప్పున్నా. ఈ మధ్య కాలంలో ఎర్రగొండపాలెం దర్శిలో అత్యంత ఎక్కువగా ఇన్ఛార్జీలను పెట్టి మీరందరూ పార్టిసిపేట్ అవ్వట్లేదా? ప్రజా దర్బార్ పెట్టాల్సింది ఎవరు? ప్రజా దర్బార్ పెట్టాల్సింది ఎవరు సార్? ఎర్రగొండపాలెంలో దర్శిలో ప్రజా దర్బార్ పెడుతుంది ఎవరు? అధికారులు ఎందుకు అటెండ్ అవుతున్నారు? మరి అధికారులు అటెండ్ అవుతున్నప్పుడు మాకందరికీ రాజీనామాలు చేసేమని చెప్పండి, ఏదైనా జీవో తీసుకురండి. తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని కూర్చోబెట్టుకోండి తీసుకొచ్చుకొని మీటింగుల్లో, ఇక్కడ కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి మండలాధ్యక్షుల్ని. లేకపోతే ఇంకా ఇంకా ఏమన్నా మీకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి. పత్తు రాజకీయం చేస్తున్నారు అధికారులు కూడా. చాలా దుర్మార్గం ఇది. ఏ ఒక్కటంటే ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన చెక్ నా నియోజకవర్గంలో నా చేతికి రాలా. పోనీ నేను పెట్టింది ఒక్కటి వచ్చిందంటే ఒక్కటి రాలేదు. ఒక్క సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు వికలాంగులకు సంబంధించినటువంటి ట్రైసైకిల్స్ పెడితే మాకు రావు. ఎవరో వస్తారు, అక్కడ తీసుకొచ్చుకొని అక్కడ చేయించుకొని వెళ్ళిపోతారు. పిఆర్ రోడ్లకు శంకుస్థాపన ఎవరు చేస్తున్నారు? పంచాయతీరాజ్ రోడ్ల శంకుస్థాపన ఇన్ఛార్జీలు చేస్తారా? ఎక్కడన్నా ఉందా? ఎక్కడన్నా ఉందా సార్? ఇది కేవలం మీ ప్రకాశం జిల్లాలో మీరు నడిపిస్తున్నారు. కలెక్టర్ గారు వస్తే మాకు ఇంటిమేషన్ ఉండదు. మీరు కొద్ది చెప్తారు కరెక్టే, ఎక్కువ చెప్పరు, కొన్ని చెప్తారు. మాట మీరు చెప్పినంత మాత్రాన ఆ కింద అధికారులు వినట్లేదు అంటే వాళ్ళు తప్పు చేస్తున్నారా? మీరు మాకు చెప్తారు, 1-2 ప్రోగ్రామ్స్ మీరు మాకు చెప్పారు, కానీ కింద ఉన్నటువంటి అధికారి చెప్పడు. మండల మీటింగు ఎంపీడీఓ చెప్పడు. ఎంపీడీఓ మాకు తెలియకుండా మండల మీటింగుల్ని పోస్ట్పోన్ చేసి వెళ్ళిపోతాడు, అసలు ఇంటిమేషన్ ఇవ్వడు. ఒక లెటర్ పోస్ట్ చేసేస్తారు ఒక్కొక్క సందర్భంలో, ఇంకొక సందర్భంలో అది లేదు. సిఇఓ గారికి చెప్పున్నాను నేను గతంలో, ఏం యాక్షన్ తీసుకున్నారు?
నాసర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని దోర్నాల, అతనికి ఎలిజిబిలిటీ లేకపోయినా కానీ విచ్చలవిడి అవినీతి చేస్తున్నాడని నేను రిటర్న్లో రాసిచ్చాను. చేయని ఏమన్నా తీసుకున్నారా మీరు చర్య? పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు అధికారులందరూ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట. జడ్పీటీసీలకే ఉండదు, ఎంపీపీలకే ఉండదు, సర్పంచ్లకే ఉండదు. ఇక్కడ ఉన్నాడు ముసలారెడ్డి గారని సర్పంచ్, నీళ్లు తోలేడు, అతను బిల్లులు ఇవ్వరు, పెండింగ్ పెట్టారు. వేరేడెవడో నీళ్లు తోలుతా ఉంటాడు. తీర్మానాలు ఉండవు, తీర్మానాలు లేకుండా నీళ్లు తోలిపిచ్చేస్తారు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు. ఒక్క ఆర్డబ్ల్యూఎస్ అధికారి ఈ రోజు వరకు నాకు తెలియదు. ఇది కేవలం రాజకీయం చేస్తూ ప్రతిసారి దీన్ని వదిలించుకొని మేమేదో పోనీలే మేము మీటింగ్ కావాలి అని మేము సర్దుకుంటున్నాం తప్ప అధికారులు ఎక్కడా కూడా పని చేయట్లేదు. ఇది వాస్తవం. ఇది మీరు రేపు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరే అధికారులు ఉంటారు ఇక్కడ. అప్పుడు మీరు చేసే దుర్మార్గాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళీ మీకు తిరిగి వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇది వార్నింగ్ కాదు, ఖచ్చితంగా ప్రజల యొక్క హక్కుల్ని మీరు కాలరాస్తున్నారని చెప్పడానికి ఇదంతా చెప్పాల్సి వస్తుంది. మేడం గారు చెప్పింది అక్షరాల సత్యం. ప్రోటోకాల్ మెయింటైన్ చేయట్లేదు. కోర్టులో కూడా దీన్ని వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఖచ్చితంగా వేస్తాం కూడా. ఏవేవైతే కార్యక్రమాలు మీరు చేశారో అన్ని ఫోటోలు తీసుకొని పెట్టాను నేను. ఏ ఏ కార్యక్రమాలు ఎవరెవరితోటి శంకుస్థాపనలు చేపిస్తున్నారు, ఎవరెవరు వచ్చి కలెక్టర్ గారి పర్యటనలో ఎవరెవరు తిరుగుతున్నారు, కలెక్టర్ గారు ఎవరెవరిని పిలుచుకొని ప్రోగ్రాంలు చేస్తున్నారు, ఏం జరుగుతుంది, ఇదంతా కూడా రికార్డ్ అవుతుంది సార్. ఎవరు మనం తప్పించుకోలేం. కాబట్టి ఇది మీరు మేము చెప్తున్నామని మీరు అంటే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకో. మేము చేయలేకపోతున్నాం అని చెప్పండి, సైలెంట్ కూర్చుంటాం. మాకు తప్పట్లేదు, మాకు పై నుంచి అలా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయని చెప్పండి, మేము సైలెంట్ కూర్చుంటాం. అంతే తప్ప మీరు మా యొక్క హక్కుల్ని కాలరాస్తూ మాకు టైం పాస్ అండి. ఇది ఎక్కడ ఎర్రగొండపాలెం, ఎక్కడ ఎర్రగొండపాలెం అండి? కలెక్టర్ ఉండరు, మంత్రులు ఉండరు. చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే ముఖ్యమంత్రి గారు పోస్ట్పోన్ చేసుకోవచ్చు కదా మీటింగ్. ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని? ఈరోజు మా టైం అంతా వేస్ట్ చేయడం. 1.5 సంవత్సరం నుంచి సింగిల్ ఒక్క పని జరగలే మేము చెప్పింది. అధికారులు డైరెక్ట్గా కాలిపోయి కాళ్ళు లేకపోతే 2 నెలల నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బుని చెల్లించలేకపోయారు. దాని గురించి మీరు గట్టిగా మాట్లాడరు. వాళ్ళు 2 నెలలు మళ్ళీ అంటారు, 10 నెలలు అంటారు, ఎఫ్ఐఆర్ లేదంటారు. మీరు అడగాలి సార్ సీరియస్గా. Thank you.